అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి కోసం ఒక లైక్ చేసుకోండి. గ్రహాలు మారుతున్నాయి. రవి సంచారం కాబోతోంది. కన్యారాశి వారికి విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. కన్యారాశి వారు ఇప్పటివరకు కోరుకున్నవన్నీ దూరంగా వెళ్ళిపోతూ వారు అనుకున్నవి ఏవి జరక్క చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సరైన ఉద్యోగం లేక, మంచి అవకాశాలు లేక, ప్రేమించిన వాళ్ళు దూరం అవుతూ, కావాల్సిన వాళ్ళే అవమానిస్తూ ఎన్నో రకాలుగా వీరు బాధలు పడుతూ ఉన్నారు. ఇలాంటి వారికి గ్రహాల మార్పు వల్ల రవి సంచరించబోతోంది. కన్యారాశిలో రవి సంచరించేంత వరకు వీరు కోరుకున్నవన్నీ దక్కుతాయి. వీరికి ఒక పెద్ద వరంగా మారి అష్ట ఐశ్వర్యాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అలాగే వీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఈ రాశి వారికి మంచి ఉద్యోగ అవకాశాలు, వ్యాపారాల్లో విపరీతమైనటువంటి ధనలాభం మరియు గుర్తింపు, ప్రతి రంగంలో ఉన్నవారికి అద్భుతంగా వీరికి కలిసి వచ్చి విపరీతమైనటువంటి ధనం సంపాదించుకునే అదృష్టం ఉంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలను పరిష్కరించబడును, సంతానం లేకపోయినా, పెళ్లి కాకపోయినా, భార్యాభర్తలు గొడవలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపగలరు.